బిగ్ బాస్ హౌస్‌లో నిఖిల్ టాస్క్స్ కింగ్. అసలు తన గురించి చెప్పాలంటే ఒక మాట సరిపోదు. అంత గొప్పగా ఆడడమే కాకుండా చాలా అద్భుతంగా తన యొక్క ఎమోషన్స్‌ని పలికించాడు. కానీ కావ్య విషయంలో మాత్రం పదే పదే ఏడుస్తూనే ఉండేవాడు. అదే విషయాన్ని సోనియా, పృథ్వీ, విష్ణు అలాగే బయటకొచ్చిన యష్మి అందరూ చెప్పారు. అయితే ఇక నిఖిల్, కావ్య మళ్ళీ కలుస్తారా అంటే కావ్య గురించి నిఖిల్ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు చెప్పినా కూడా కావ్య కొంతమంది మాటల్ని నమ్మకండి అంటూ నెగెటివ్‌గానే రెస్పాన్స్ ఇచ్చింది. మరి కావ్య అలాగే నిఖిల్‌ని కలపాల్సిన ఏకైక జంట ఎవరో కాదు, అమర్ తేజులే. ఎందుకనంటే అమర్ తేజులు ఇద్దరూ కూడా నిఖిల్‌కి కావ్యకి చాలా అంటే చాలా క్లోజ్. అసలు వీళ్ళిద్దరి పెళ్లిలో కూడా వాళ్ళిద్దరిదే హడావిడి. రిసెప్షన్ అమర్ అయితే ఇంకా అసలు తన సొంత సిస్టర్‌లా భావిస్తాడు కావ్యని. ఇక చాలా సందర్భాల్లో తేజు కూడా నిఖిల్‌ని తన సొంత అన్నయ్య, సొంత బ్రదర్ లాగా భావించి తనకి రాఖీ కట్టిన సందర్భాలు, అసలు రాఖీ సెలబ్రేషన్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు కావ్యాని, నిఖిల్‌ని కలపడం కోసం తేజు అలాగే అమర్ చేయబోతున్న ఒక గొప్ప పని ఏంటి అంటే, ఇక్కడ Bigg Boss season 8 grand finale రోజున మన ఫ్యామిలీ కానీ, ఫ్రెండ్ కానీ ఎవరైనా రావచ్చు. అయితే ఆ రోజున బిగ్ బాస్ సీజన్ 8 సెట్‌కి తేజు అండ్ అమర్ ఇద్దరు కూడా కావ్యని పంపించాలనుకుంటున్నారు. అయితే నిఖిల్ వాళ్ళ అమ్మగారు, నిఖిల్ వాళ్ళ నాన్నగారితో పాటుగా కావ్యాన్ని కూడా ఒప్పుకుంటే లోపలికి పంపించినట్టు. లేదు ఒకవేళ తను లోపలికి వెళ్ళడానికి లేకపోతే at least Bigg Boss season 8 grand finale రోజున బిగ్ బాస్ స్టూడియో సెట్‌కైనా రావాలి అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారట. అయితే ఇప్పటివరకు కావ్య మరి ఎటువంటి రియాక్షన్ ఇవ్వలేదు. ఆ దేవుడి దయ వల్ల వీళ్ళిద్దరూ బిగ్ బాస్ సీజన్ 8 తర్వాత కలిస్తే అంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు.